పూర్వము గుడ్డివాడై ఉంటిని, ఇప్పుడు నేను చూస్తున్నాను అని చెప్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. సహోదరుడా సహోదరి, ఈరోజు ఇలాంటి సాక్ష్యం నీకు కావాలి. ఇంతకుముందు నేను దొంగని, ఇప్పుడు మార్చబడినాను. ఇంతకుముందు నేను అబద్ధికుడిని, ఇప్పుడు మార్చబడినాను. ఇంతకుముందు నేను మోసగాడిని, ఇప్పుడు మార్చబడినాను. ఇంతకుముందు పలానా పలానా హింసకుడిని, నేను మార్చబడినాను. ఇంతకుముందు అల్లరి చేసేవాడిని, ఇప్పుడు నేను అల్లరి చేయట్లేదు. ఇంతకుముందు ఈర్ష్య, ద్వేషము, కక్ష, కార్పణ్యము ఇవన్నీ కూడా నాలో ఉన్నాయి. ఇప్పుడు వాటన్నిటి నుంచి నేను విడుదల పొందినాను, నేను చేంజ్ అయినాను, నేను మార్చబడినాను, నా జీవితం మారింది అని నువ్వు చెప్పగలుగుతున్నావా? నువ్వు చెప్పలేనప్పుడు ఈ వాక్యం నీలో ఎలా నెరవేర్చబడుతుంది? కాగా ఎవడైనాను క్రీస్తునందునెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, క్రొత్త వాయును, సమస్తము దేవుని వల్ల ఆయన అనే వాక్యం నీ జీవితంలో నెరవేర్చబడవలసినటువంటిది ఉంది. నువ్వు క్రీస్తునందు ఉంటే.